మనం ఈరోజు మనమందరం ఎందుకు మిడిల్ క్లాస్లో ఉన్నామో వాటికి సంబంధించిన బేసిక్ రీజన్స్ తెలుసుకుందాం. మనకు తెలియకుండానే కొన్ని ట్రాప్స్లో మనం ఇరుక్కోబడ్డాం. అవేంటంటే, అందరితో సమానంగా లగ్జరియస్గా పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు చేసుకోవటం, మన కుటుంబపు ఆరోగ్య సమస్యల వల్ల ఎక్కువ డబ్బును కోల్పోతాం, కుటుంబం మొత్తం ఒకే ఇన్కమ్ సోర్స్ మీద ఆధారపడి ఉండటం, రిచ్ పర్సన్లా కనిపించడానికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటాం, ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన ప్లేస్లో సేవింగ్స్ మాత్రమే చేసుకుంటూ ఉండటం, అండ్ ఫైనల్గా ఫైనాన్షియల్ లిటరసీ మీద కనీసపు అవగాహన లేకపోయి ఉండటం. ఇలాంటి ఫైనాన్షియల్ ట్రాప్స్ నుంచి మనం బయటపడడానికి ఏం చేయాలంటే, ఒకే ఇన్కమ్ సోర్స్ నుంచి కాకుండా మల్టిపుల్ ఇన్కమ్ సోర్స్ని క్రియేట్ చేసుకోగలగాలి. పెళ్ళిళ్ళు, ఫంక్షన్లప్పుడు ప్రెస్టేజ్లకు వెళ్లకుండా సింపుల్గా సాంప్రదాయబద్ధంగా చేసుకోగలగాలి. మంచి హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా ఆరోగ్యపరమైన ఖర్చుల నుంచి బయటపడగలగాలి. సేవింగ్స్ ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ మన కోసం డబ్బుతో పని చేయించగలగాలి. ఫైనాన్షియల్ లిటరసీ మీద అవగాహన తెచ్చుకొని మనకొస్తున్న డబ్బుల్ని మరియు మన దగ్గర ఉన్న డబ్బుల్ని సరిగ్గా మేనేజ్ చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. సో ఫైనల్గా ఒక్క మాటలో దీని అంతటిని మా మెంటార్ ఏమని చెప్తుంటాడంటే, "Managing money is more important than earning more money" అని చెప్తుంటాడు.